అంటే ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పట్టి పీడిస్తున్నాయి యావత్ ప్రపంచాన్ని, ప్రపంచాలకే అప్పులు ఉన్నాయి మనుషులంతా.
హ్మ్. అవునండి. హ్మ్.
సో ఈ ఆర్థిక సమస్యల గురించి వచ్చే వాళ్ళకి ఎటువంటి రెమెడీస్ ఇస్తుంటారు సాధారణంగా?
చూడండి మేడం, ఒకటి ఆర్థిక సమస్య ఇప్పుడు మీ జాతకంలో ఉండొచ్చు, నా జాతకంలో ఉండొచ్చు. మీ జాతకంలో కొన్ని గ్రహాల ద్వారా వస్తుంది. మీ జాతకంలో వచ్చే గ్రహాలే నా జాతకంలో కూడా ఆర్థిక సమస్యలు క్రియేట్ చేయాలని ఉండదు.
లేదు, అవును,
నాకు వేరే. కాబట్టి జాతకరీత్యా ఏ గ్రహం ట్రబుల్ చేస్తోంది అనే దాన్ని బట్టి మనం రెమెడీస్ చెప్తాం.
ఎలా చూస్తారు ఈ పర్సన్ కి ఖచ్చితమైన ఆర్థిక సమస్యలు ఉన్నాయనేది చాట్ చూసిన తర్వాత ఎట్లా?
ఒక జాతకంలో గురువు, శుక్రులు ఈ బేసిక్‌గా ఈ రెండు గ్రహాలు మనకు ఒకటి ధనకారకత్వము, ఒకటి జ్ఞానము ప్లస్ ఆహ్, మంచి యశస్సును అందించే గ్రహాలు ఈ రెండు. వీటికి ఎప్పుడైనా డ్యామేజ్ అయినప్పుడు మనకు ఫస్ట్ ఆర్థిక కష్టాలు అనేది వస్తాయి.
వస్తాయి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, శుక్రుడు శనితోటి కలిసినప్పుడు శుక్రదోషాన్ని ఇస్తాడు. శుక్రుడు ఎప్పుడైతే శనితోటి కలుస్తాడో ఆర్థికపరమైన ఇబ్బందులు, రిలేషన్స్‌లో ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి. గురువు నీచబడిపోయినా ఆర్థిక సమస్యలు వస్తాయి. శుక్రుడు కన్యలో ఉన్న ఆర్థిక పరిస్థితులు వస్తాయి.